అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 7,500 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, రైతులు ఏం చేయాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava pm kisan పథకాల ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా త్వరలోనే ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆలోపు రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని ఇదేంట్రా ప్రతి వీడియోలో చెప్తున్నాడు అనుకోవద్దు, ఇంపార్టెంట్ అనమాట ఇది. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని కూడా ప్రభుత్వం దగ్గర నివేదిక అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ అనేది ఇప్పుడే కంప్లీట్ చేయండి. ఇక ఈకేవైసీ కంప్లీట్ చేయడమే కాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే పైసలు అనేది తొందరగా జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ వివరాలన్నీ అప్డేట్ చేసుకుంటేనే మీకు annadata sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.